బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి, ఇప్పటికే బంగారంపై పెట్టుబడి పెట్టిన వారికి ఇది అత్యంత కీలకమైన హెచ్చరిక. ఒకవైపు బంగారం ధరలు పెరుగుతూ పోతుంటే కొనాలనుకున్న సామాన్యుడి గుండె దడదడమంటోంది. కానీ ఈ రోజు ఒక విచిత్రమైన ఆశ్చర్యకరమైన పరిణామం చోటు చేసుకుంది. దేశీయ మార్కెట్లో బంగారం ధర నిలకడగా ఉంది. ఒక్క రూపాయి కూడా పెరగలేదు. కాస్త ఊపిరి పీల్చుకుందాం అనుకునే లోపే వెండి ధర ఏకంగా వెయ్యి రూపాయలు తగ్గింది. ఆహా, ధరలు తగ్గుతున్నాయా, ఇది మంచి ఛాన్సా అని మీరు అనుకునే లోపే అసలైన షాకింగ్ న్యూస్ అంతర్జాతీయ మార్కెట్ నుంచి వచ్చింది. గ్లోబల్ మార్కెట్లో బంగారం ధర రికార్డు స్థాయిలో దూసుకుపోతోంది. అవును, మీరు విన్నది నిజమే. తులం బంగారం ధర లక్షన్నర వైపు పరుగులు పెడుతోంది. ఒకచోట ధర స్థిరంగా ఉండడం, మరో చోట లక్షన్నరకు పరిగెత్తడం ఏంటి మాయా? అసలు మార్కెట్లో ఏం జరుగుతోంది? దేశీయంగా ధరలు ఎందుకు పెరగలేదు? అంతర్జాతీయంగా ఎందుకు ఈ సునామీ? ఇప్పుడు మనం బంగారం కొనాలా లేక మన దగ్గరున్న బంగారం అమ్ముకోవాలా? వెండి ధర ఎందుకు పడిపోయింది? ప్రతి ప్రశ్నకు లోతైన విశ్లేషణ చూద్దాం. మీ డబ్బుకు సంబంధించిన విషయం కాబట్టి ఎక్కడికి వెళ్ళకండి. బంగారం అంటే ఎంతో ఇష్టపడే భారతీయులకు వరుస షాకులు తగులుతున్నాయి. రేట్లు అంతకంతకు పెరుగుతూ సామాన్యులకు దూరమవుతోంది. ఇది కొనాలంటేనే భయపడుతున్నారు. రేట్లు అంతలా భయపడుతున్నాయి. రోజు రోజుకి సరికొత్త రికార్డు స్థాయి గరిష్టాల్ని నమోదు చేస్తూనే ఉన్నాయి. వెండి ధర ఇంకా బంగారానికి మించి పెరుగుతూ ఆందోళన కలిగిస్తున్న సంగతి తెలిసిందే. ఈ ఏడాది ఇప్పటికే వెండి ధర కని విని ఎరగని రీతిలో ఎనభై శాతం వరకు పెరగడం గమనార్హం. బంగారం సుమారు అరవై శాతం పెరిగిందని చెప్తున్నారు. బంగారం కేవలం అలంకరణగానే కాకుండా ఇటీవలి కాలంలో పెట్టుబడి సాధనంగా గొప్పగా పనిచేస్తోంది. దీంతో ధర పెరుగుతున్న క్రమంలో ఇన్వెస్టర్లు రికార్డు స్థాయిలో లాభాలు కూడా అందుకుంటున్నారని చెప్పొచ్చు. బంగారం ధరలు పెరిగేందుకు చాలా కారణాలున్నాయి. ఇప్పుడు అమెరికా చైనాపై మళ్లీ అదనంగా వంద శాతం దిగుమతి సుంకాల్ని ప్రకటించడం ప్రధాన కారణం. దీంతో రెండు పెద్ద దేశాల మధ్య వాణిజ్య యుద్ధం తలెత్తుతుందని భావిస్తున్నారు. ఇంకా యుఎస్ ఫెడరల్ రిజర్వ్ కీలక వడ్డీ రేట్లను మళ్లీ తగ్గించవచ్చన్న సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి. మరోవైపు కేంద్ర బ్యాంకులు కూడా విపరీతంగా బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. భారత్ కూడా ఈ ఆర్థిక సంవత్సరం తొలి అర్ధభాగంలో పంతొమ్మిది బిలియన్ డాలర్లకు పైగా విలువైన బంగారాన్ని కొనుగోలు చేసింది. ఈ క్రమంలో బంగారం ధరలు అలా పెరుగుతూనే పోతున్నాయి. అయితే ఎట్టకేలకు దేశీయంగా చాలా రోజుల తర్వాత బంగారం ధరలు పెరగలేదు, స్థిరంగానే కొనసాగుతున్నాయి. హైదరాబాద్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర తులం ఒక లక్ష పద్దెనిమిది వేల ఆరు వందల యాభై రూపాయల వద్ద ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ధర పది గ్రాములకు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల నలభై రూపాయలు పలుకుతోంది. దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై రూపాయలుగా ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర ఒక లక్ష పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై రూపాయల వద్ద ఉంది. మరోవైపు వెండి ధర కూడా చాలా రోజులకు తగ్గింది. తాజాగా వెయ్యి రూపాయలు తగ్గడంతో కేజీకి ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో రెండు లక్షల ఆరు వేల రూపాయలకు చేరింది. ఇటీవల పారిశ్రామికంగా వెండికి డిమాండ్ పెరిగింది. దీంతో ధర కళ్ళు చెదిరేలా పెరుగుతోంది. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ అసలైన కథ ఇక్కడే మొదలైంది. దేశంలో ధర పెరగలేదు కదా, మనకెందుకు ఆందోళన అని మీరు అనుకోవచ్చు. కానీ అంతర్జాతీయ మార్కెట్ అనేది మన దేశీయ మార్కెట్ను నడిపించే ఇంజిన్. ఈ రోజు కాకపోయినా రేపైనా ఆ ప్రభావం మనపై పడుతోంది. మరి అంతర్జాతీయంగా ధర ఎందుకు పెరుగుతోంది? దీని వెనుక ఐదు బలమైన కారణాలున్నాయి. అందులో మొదటిది ప్రపంచ యుద్ధ భయాలు, అస్థిరత. ప్రపంచంలో ఎక్కడ యుద్ధ వాతావరణం నెలకొన్నా, ఏ దేశంలోనైనా రాజకీయ అస్థిరత వచ్చినా ఇన్వెస్టర్లు సురక్షితమైన పెట్టుబడి వైపు చూస్తారు. ప్రపంచంలో అత్యంత సురక్షితమైనది పెట్టుబడి ఏదైనా ఉందంటే అది బంగారమే. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న ఉద్రిక్తతలు. రెండవది సెంట్రల్ బ్యాంకుల కొనుగోలు. ప్రపంచంలోని దాదాపు అన్ని దేశాల సెంట్రల్ బ్యాంకులు డాలర్లను పక్కన పెట్టి బంగారాన్ని భారీ ఎత్తున కొనుగోలు చేస్తున్నాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా గత కొన్ని నెలలుగా టన్నుల కొద్ది బంగారాన్ని కొంటోంది. మూడవది డాలర్ బలహీనత. బంగారానికి డాలర్కి ఎప్పుడూ వైరం ఉంటుంది. డాలర్ విలువ పడిపోతే బంగారం విలువ పెరుగుతోంది. నాలుగవది వడ్డీ రేట్ల అంచనాలు. అమెరికన్ ఫెడ్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గిస్తుందనే అంచనాలు ఇవి బంగారం ధరలకు రెక్కలు తొడుగుతున్నాయి. ఐదవది పెట్టుబడిదారుల భయం. స్టాక్ మార్కెట్లు కుప్ప కూలుతాయన్న భయం, ద్రవ్యోల్బణం భయం ఇవన్నీ ఇన్వెస్టర్లను బంగారం వైపు నడిపిస్తున్నాయి. ఈ కారణాల వల్లే అంతర్జాతీయ మార్కెట్లు బంగారం ధర లక్షన్నర వైపు పరుగులు పెడుతోంది. ఇది ఆరంభం మాత్రమేనని, రాబోయే రోజుల్లో ఇది మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇది అసలైన మిస్టరీ. గ్లోబల్ గా అంత పెరుగుతుంటే మన దగ్గర ఎందుకు పెరగలేదు? దీనికి ప్రధానంగా రెండు కారణాలు ఉన్నాయి. అందులో మొదటిది దిగుమతి సుంకాలు, పన్నులు. మన దేశంలో బంగారం ధర కేవలం అంతర్జాతీయ ధరపైన ఆధారపడి ఉండదు. ప్రభుత్వం విధించే దిగుమతి సుంకాలు, జీఎస్టీ ఇలా చాలా లెక్కలుంటాయి. ఒక్కోసారి ప్రభుత్వం ఈ సుంకాలను సర్దుబాటు చేయడం వల్ల ఈ ధరలు పెరుగుతాయి. రెండవది స్థానిక డిమాండ్. ప్రస్తుతం మన దగ్గర పెళ్లిళ్ల సీజన్ లేదా పండుగల సీజన్ ఉందా? స్థానికంగా నగల దుకాణాల్లో కొనుగోలు ఎలా ఉన్నాయి? ఈ రోజు డిమాండ్ కాస్త మందగించడం వల్లే ధర స్థిరంగా ఉండడానికి కారణమైంది. కానీ ఈ స్థిరత్వం తాత్కాలికమే. అంతర్జాతీయ మార్కెట్ ప్రభావం ఒకటి రెండు రోజుల్లో మన మార్కెట్ పై ఖచ్చితంగా పడుతోంది. ఈ రోజు పెరగలేదంటే రేపు ఒక్కరోజే రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు పెరిగే ప్రమాదం కూడా ఉంది. బంగారం కథ ఇలా ఉంటే వెండి కథ మరోలా ఉంది. ఒక్కరోజే కేజీపై వెయ్యి రూపాయలు తగ్గింది. ప్రస్తుతం కేజీ వెండి ధర రెండు లక్షల ఆరు వేల రూపాయల వద్ద దొరుకుతోంది. బంగారం అనేది ప్రధానంగా పెట్టుబడి, ఆభరణం. కానీ వెండి అలా కాదు. వెండిని యాభై శాతం పరిశ్రమల్లో వాడతారు. ముఖ్యంగా సోలార్ ప్యానెల్స్, ఎలక్ట్రిక్ వాహనాలు, ఎలక్ట్రానిక్స్ లో ఈ రంగాలలో డిమాండ్ తగ్గితే వెండి ధర పడుతోంది. ఇప్పటికే వెండి ధర రికార్డు స్థాయిలో పెరిగింది. రెండు లక్షల రూపాయలు దాటింది. దీంతో తక్కువకు కొన్న ఇన్వెస్టర్ల లాభాలు తీసుకోవడానికి అమ్మకాలు మొదలు పెడతారు. మరి ఇప్పుడు వెండి కొనొచ్చా? ఇది మంచి అవకాశమేనా? నిపుణులు ఏమంటున్నారంటే దీర్ఘకాలికంగా చూస్తే సోలార్ ఈవీల వాడకం పెరిగే కొద్దీ వెండి ధర బంగారాన్ని మించిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి తగ్గుదల అనేది కొద్ది కొద్దిగా కొనుగోలు చేయడానికి ఒక అవకాశంగా చూడొచ్చు. ఇప్పుడు అందరి మధ్యలో ఉన్న ప్రశ్న ఇదే, ఇప్పుడు కొనాలా, అమ్మాలా, పెట్టుబడి ఎలా అనేది ఈ విషయాల గురించి చూద్దాం. అందులో మొదటిది పెళ్లిళ్ల కోసం, సొంత వాడకం కోసం కొనే వాళ్ళ కోసం.
మీరు పెళ్లి కోసం, ఫంక్షన్ల కోసం కొనాలనుకుంటే ధర తగ్గుతుందిలే అని వేచి చూడడం చాలా రిస్క్. నిపుణుల అంచనా ప్రకారం ధర పెరగడానికి అవకాశాలు ఎక్కువ. కాబట్టి ధర స్థిరంగా ఉన్న ఈ రోజు లేదా ఇలాంటి సందర్భాల్లో కొద్ది కొద్దిగా కొనుగోలు చేయడం ఉత్తమం. రెండవది పాత బంగారం అమ్ముకోవాలనుకునే వాళ్ళ కోసం. మీ దగ్గర పాత బంగారం ఉండి డబ్బు అవసరం ఉంటే ఇది మంచి సమయమే. ధరలు రికార్డు స్థాయికి దగ్గరలో ఉన్నాయి. కానీ అత్యవసరం లేకపోతే మరికొంతకాలం వేచి చూస్తే లక్షన్నర స్థాయిని కూడా మీరు చూడొచ్చు. మూడవది పెట్టుబడిదారుల కోసం. మీరు ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తుంటే నగల కంటే ఉత్తమమైన మార్గాలు ఉన్నాయి. అందులో ఫస్ట్ది sovereign gold bonds. ప్రభుత్వం జారీ చేస్తోంది, భద్రత ఉంటుంది, పైగా సంవత్సరానికి రెండు పాయింట్ ఐదు శాతం వడ్డీ కూడా ఇస్తోంది. రెండవది gold etf. స్టాక్ మార్కెట్లలో షేర్లలా కొనుక్కోవచ్చు. మూడవది digital gold. Paytm, Google Pay వంటి యాప్స్ లో వంద రూపాయల నుంచి కూడా కొనుక్కోవచ్చు. రాబోయే రోజుల్లో ధర మరింత పెరుగుతుందనే అంచనాల వల్ల చాలా మంది పెట్టుబడిదారులు ఇప్పుడు బంగారంపై డబ్బులు పెట్టేందుకు ముందుకొస్తున్నారు. కానీ ఏ పెట్టుబడైనా పూర్తి అవగాహనతోనే చేయాలి. చూశారు కదా ఈ రోజు బంగారం మార్కెట్లోని విచిత్ర పరిస్థితిని. దేశీయంగా ధర స్థిరంగా ఉండి ఊరటనిచ్చింది. వెండి ధర వెయ్యి రూపాయలు తగ్గి కొనుగోలుదారులకు చిన్న అవకాశం ఇచ్చింది. కానీ అంతర్జాతీయ మార్కెట్లో మాత్రం బంగారం లక్షన్నర టార్గెట్ తో దూసుకుపోతోంది. ఈ రోజు ధర పెరగకపోవడాన్ని చూసి ఆనందపడాలో, రేపు భారీగా పెరగబోతుందని ఆందోళన చెందాలో తెలియని పరిస్థితి. పసిడి ధరల్లో ఈ హెచ్చుతగ్గులు, ఈ విశ్లేషణ మీకు ఉపయోగపడిందా? మీరు బంగారం కొనాలనుకుంటున్నారా లేక అమ్మాలనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ లో ఖచ్చితంగా చెప్పండి. మీ అంచనా ప్రకారం ఈ ఏడాది చివరి నాటికి బంగారం ధర లక్షన్నర దాటుతుందా లేదా తగ్గుతుందా? కామెంట్ చేయండి. బంగారం వెండి ధరలపై ఇలాంటి లోతైన విశ్లేషణ మీకు ప్రతిరోజు కావాలనుకుంటే మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకు ఖచ్చితంగా ఒక లైక్ కొట్టండి. ఈ అమూల్యమైన సమాచారాన్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. నమస్తే.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయి ధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven news T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.